హలో అండి, హాయ్ అండి, బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియో చూస్తే నాకు రోజు రోజుకి పని ఎక్కువైపోతుంది, బరువు బాధ్యతలు ఎక్కువైపోతున్నాయి అన్నమాట. ఎందుకు ఈ మాట అంటున్నానో ఒకసారి ఫుల్గా ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుందన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా రాయండి ఫ్రెండ్స్. బ్లాగ్ ఎలా ఉందో కూడా కామెంట్ అయితే చేయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా మొన్న వచ్చేసి మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు ఏం చేసినానో పెట్టినాను అనమాట బ్లాగు. నిన్న వచ్చేసి ఆఫ్టర్నూన్ టు ఈవినింగ్ అంటే మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు నేను ఏమేం చేస్తానో ఒక బ్లాగ్ పెట్టినాను అనమాట. ఈరోజు ఈవినింగ్ టు నైట్ నేను ఎలా పిల్లలను చూసుకుంటూ వంట ఎలా చేస్తానో ఈ వ్లాగ్ అనమాట. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని ఎక్స్పెక్టేషన్ అయితే చాలా పెట్టుకున్నాను. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇంకా సాయంత్రము రెడ్డిని అయితే పిలుచుకొని వచ్చాను అనమాట. రెడ్డిని పిలుచుకొని వచ్చినాను. ఫస్ట్ ఫస్ట్ రెడ్డి వచ్చినా అంటే ముందు వాళ్ళకైతే కొంచెం తినేటి పెడతాను అనమాట. ఏమన్నా రెడ్డి అలసిపోయి వచ్చాడు కదా, వాడి ఇంటికి వచ్చిన అంటే తినేటి తినేటని ఎంపలాడతాడు అనమాట. ఇంట్లో ఏముంటాయి అవన్నీ చిరుతిండి అయితే కొన్ని అయితే తింటాడనమాట. తిన్నా అంటే వాడికి పరుగో పరుగు అని ఉంటుందండి పాపం. ఇంటికి వచ్చినా అంటే గబగబా అని తినేయాలి, స్నానం చేయించినా అంటే గబగబా రాయాలి, గబగబా తినాలి, గబగబా పడుకోవాలి. వాడికి పని ఎక్కువ అనిపించదు ఈ వయసులో. కొంచెము ఒక క్లాస్ జంప్ చేసి వానికి కూడా ఎక్కువ బాధ్యత పెట్టినానేమో పాపం అనిపిస్తుంది. కానీ పాపం వాడు ఎలాగోలా మెయింటైన్ చేస్తున్నాడు నా మాదిరి అనమాట. కొంచెం ఓపిక వచ్చిందనమాట రెడ్డికి ఈ మధ్య చాలా. ఇంకా సాయంత్రం తిన్నా అంటే ఇద్దరు పిల్లలకు స్నానం చేయించినాను. బొట్టు పెట్టడం కూడా తక్కువైందండి. ఒకప్పుడు రెడ్డి చిన్నప్పుడైతే వాడి ఉయ్యాల్లో వేసుకొని కూర్చొని ఒక అర్ధ గంట సేపు ఇట్లా ముగ్గు అంటే పుల్లతో బాగా కాటికతో ముగ్గులన్నీ పెట్టేవాడిని అనమాట. అంటే డిజైన్ వేసేవాడిని వానికి బొట్టు. కానీ అంత ఓపిక ఇప్పుడు లేదు. వాళ్ళకి గబగబా స్నానం చేయించడం, గబగబా హోంవర్క్ల దగ్గర కూర్చోబెడతాను అనమాట. అలా గబగబా హోంవర్క్ వేస్తాను. మా వాడంటే రోజు రోజు ఒక లబ్బర, ఒక పెన్సిల్ ఏదో ఒకటి పోగొట్టుకొని వచ్చాడనమాట. క్లాస్ వర్క్ చెప్తారు కదా, పెన్సిల్ లబ్బర ఖచ్చితంగా పంపిస్తాను. ఆ టైంలో వాడు పెన్సిల్ అన్నా మర్చిపోయి వచ్చాడు, లబ్బర్ అన్నా మర్చిపోయి వచ్చాడు అనమాట. మా ఆయన జీతం మా వాడి చదువుకు సరిపోవడంలే పెన్సిల్ లబ్బర్లకు అనమాట. రోజు ఈరోజు అయితే ఒక ఎతకంగా ఎతకంగా ఆ మధ్య నేను ముందు వాలంటరీగా చేస్తాను కదా, చాలా లబ్బర్లు పెన్సిళ్ళు ఎత్తి పెట్టుకున్నాను అనమాట. నాకేందంటే ప్రతిదీ పెన్నులు కానీ పెన్సిల్ కానీ ఎత్తి పెట్టుకొని చూసుకోవడం ఇష్టం అనమాట. అవి మంచిగా ఉన్నాయంటే లైక్ చేయడం, ముద్దు పెట్టడం మాకు ఇష్టం అనమాట. అలా అలా మా వాడికి కొత్త లబ్బర్ తీసేసాను. నిజమండి, ఏదైతే నీట్గా పోతుందని అదైతే లబ్బర్ ఎరేజరు సూపర్గా నీట్గా క్లీన్ అవుతుంది అనమాట రాసింది. వాడికైతే ఇంకా హోంవర్క్లు అన్నీ ఇచ్చేసి, బుక్స్ అన్నీ తీపిచ్చి, పెన్సిల్ అన్నీ షార్ప్ చేసి ఇచ్చేసి, అట్ట పెట్టిచ్చేసి హోంవర్క్ దగ్గర కూర్చోబెట్టేసాను.
ఇంక ఇంట్లో మా వాడిని పట్టుకొని ఇంకా నేను వంట అన్నీ చేసుకోవాలండి. సాయంత్రము పొద్దున నుండి సాయంత్రం వరకు ఒక రకం పని అయితే, సాయంత్రం ఫుల్ పని ఉంటుందండి. అసలు నిమిషం కూడా గ్యాప్ ఉండదు, అసలు రెస్ట్ ఉండదు. పరుగో పరుగు గబ్బ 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 చేయాలన్నమాట. పిల్లలు నిద్రకు వచ్చారు కదా, వంట అయిపోవాలి, హోంవర్క్లు అయిపోవాలి, వాడిని చూసుకోవాలి, వీడిని చూసుకోవాలి, ప్రతి పని చూసుకోవాలి కదా. అందులో మిద్దె పైన ఉండాలి, చిన్నోని చూసుకోవాలి జాగ్రత్తగా. ఇలా పరుగో పరుగు నా పని ఎలా ఉంటుందంటే, ఇంకా ఇక్కడైతే నేను వాయిస్ కూడా ఇవ్వలేదన్నమాట. ఇంక ఎందుకులే మళ్ళీ ఇవ్వచ్చులే అనేసి. ఇక్కడ చూడండి, మట్టికాయలు అయితే పొయ్యి మీద వేసినాను. పొద్దున ఎందుకో గ్లాస్ అన్నం ఎక్కువ పెట్టినాను అనమాట. కొంచెం అన్నం ఎక్కువ ఉంది, అది ఇంకా మిగిలింది ఎలా సద్దన్నం అయితే అలాగా తినరు కదా, కొంచెం చిత్రాన్నం కలిపితే అందరం తింటాము, కొంచెం బాగుంటుందిలే అనేసి. ఇంకా మట్టికాయలు తాలింపు ఉత్త తెల్లన్నం అంటే తినరు, దాంట్లోకి మళ్ళీ పులుసు కూర కావాలంటారు అనేసి ఇంకా ఇక్కడ మట్టికాయ అయితే వేసినాను ఒలిచేసి. రెడ్డిని పిలుచుకొని వస్తూ అక్కడ కూర్చొని మట్టికాయలు ఒలుచుకొని వచ్చినాను అనమాట. టైం దొరకదు. పొద్దున ఈరోజు రెండు జాకెట్లు కుట్టినాను. కుట్టేసి బట్టలన్నీ నిన్నవి ఈరోజు అన్నీ నానబెట్టేసింటే అవన్నీ ఉతికేసి రెడ్డిని పిలుచుకొని వచ్చినాను అనమాట. ఈరోజు మధ్యాహ్నం ఒక గంట కరెంట్ లేదు, అది ఒక టైం వేస్ట్ అనమాట. చాలాసేపు చిన్నోని దగ్గర ఉయ్యాల దగ్గరే ఉన్నాను, లేకపోతే ఇంకొక గంట సేవ్ అయ్యిండేది టైము. ఆడికాడికి సరిపోయింది ఈరోజు. ఇంకా మట్టికాయ అయితే ఇంకా లైట్గా పిండేస్తానండి. కొంచెం ఒత్తినామంటే వాటిలో ఉండే వాటర్ అంతా పోతుంది అనమాట. ఒత్తకుండా మనం అలాగే చేసుకున్నామంటే మట్టికాయ కొంచెం పైన పొడి కలిపిన లోపల నమిలినాక కొంచెం సప్పగా అలా ఉంటుంది అనమాట. లైట్గా, మరీ గట్టిగా కాకుండా లైట్గా ఒత్తినామంటే బాగుంటుంది. కొద్దిసేపు తర్వాత వేసేసి సిమ్లో పెట్టేసినామంటే మంట లైట్గా వేగుతూ ఉంటుంది మట్టికాయ. అలా వేగింది అనుకో కొంచెం టేస్ట్ ఉంటుంది అనమాట. ఒక పక్క నిమ్మకాయలు అన్నీ కట్ చేసినాను, ఒక పక్క కొంచెం ఈరోజు ఎందుకంటే చిత్రాన్నంకి అన్నీ ఉన్నాయన్నమాట ఇంట్లో. అల్లం ఉంది, కొత్తిమీర ఉంది, ఇంకా అన్నీ ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. అందుకనేసి ఇంక అన్నీ వేసేసి చేస్తున్నాను. ఇంకా నిమ్మకాయలు కూడా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకొక అల్లం ముక్క, ఒక 4 పచ్చిమిరపకాయలు, 2 తెల్లవాయలు అన్నీ వేసేసి రోట్లో దంచేసుకొని వచ్చినాను. దంచేసి ఒక పక్క మట్టికాయ వేసేసి ఇంకో పక్క చిత్రాన్నంకు అవి నూనె పెట్టేసి నూనె అంతా కాగాలకు మసాలా అంతా వేగాలకు నిమ్మకాయలు అయితే పిండేసిన అనమాట. నిమ్మకాయలు అయితే చేత్తోనే ఎక్కువ చేస్తున్నాను కదా, చూసే వాళ్ళు ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్, ఎందుకంటే చెయ్యి వాడకం ఎక్కువ అనమాట. తొందరగా పని అయిపోవాలనేసి చెయ్యి నీట్గా క్లీన్ చేసేసుకొని అయితే పెడతాను అనమాట నీట్గా. ఇక్కడైతే ఇంకా నిమ్మ పులుసులో విత్తనాలు ఉంటాయి కదా నిమ్మకాయలలో, అవి పడకుండా చెయ్యి అడ్డం పెట్టినాను అనమాట. కానీ ఒకటి రెండు పడతా, ఒకటి రెండు నన్ను తిట్టించడానికి మా ఆయనకే పోతాయి అనమాట. వేసినావా విత్తనాలు అంటే నాకు ముందే గిట్టదు, అవి పంటి కింద పడితే నేను తిననని తెలుసు కదా అని ఆయన 2 మంగళారతులు ఇచ్చాడనమాట. ఇక్కడ వచ్చేసి మట్టికాయలో అంతా సగం సగం పని అయిపోయింది నాది. మట్టికాయలు తెల్లవాయి పొడి అయితే లేదనమాట, కొంచెమైంది. ఇంకా రేపు తెల్లవాయి పొడి నూరాలి, బట్టలన్నీ అరేంజ్ చేయాలి, అదొక పెద్ద పని ఉందనమాట. ఒక్కో రోజు ఒక పని పెట్టుకుంటానండి నేను.
ఇంకా కొంచెం తెల్లవాయి పొడి ఎటు సరిపోదనేసి మామూలు పప్పుల పొడి కొంచెం వేసాను అనమాట. మామూలు పప్పుల పొడి ఇలా తాలింపు కూరలలో ఆయనకు అస్సలు నచ్చవు. ఇంకా రేపు ఇంకా ఎక్కువ పప్పులు నూరేసి ఒక క్యారీ నిండా పల్లీల పొడి కొట్టి పెట్టినానంటే తిరువాతలలోకి, పెరుగు అన్నం లేకి, ఇలా అన్ని దానిలోకి సర్దొస్తుంది అనమాట. ఒక 4-5 రోజులు మళ్ళీ కొంచెం ఇబ్బంది ఉండదు. ఇంకా జాకెట్లు పక్కన పెట్టేసి ఒకరోజు ఆ పని చూసుకోవాలి, బట్టలు అన్నీ అరేంజ్ చేయాలి రేపు. ఈ శనక్కాయల పొడి ఎంత దండిగా కొట్టేసి పెట్టుకున్నామంటే అది ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా సద్దన్నము కొంచెం ఉంటే అది కలుపుతున్నాను. ఒక వేడన్నము కొంచెం పెరుగులేకి చిన్నోనికి ఉంటుంది అనేసి ఒక చిన్న గ్లాస్ పెట్టినాను అనమాట. మాకు రైస్ చాలా ఖర్చు తక్కువ అండి. కొంచెం అన్నమే, ఎక్కువ తినమంటే తక్కువే తినేది, పిల్లలు తక్కువే, మేము తక్కువే అనమాట. ఆ గిన్నెలో సద్దన్నం కలుపుతున్నాను కదా, కొంచెం వేడన్నం వేసి కలిపినాను. ఇంకా మళ్ళీ ఒక మంచి అన్నం జార్చే ఉంటుంది అనమాట. తక్కువ తక్కువ తింటాము ఇంట్లో, ఎందుకో ఫస్ట్ నుండి అలవాటు అయిపోయింది అనమాట. రైస్ తక్కువ తిని ఏదైనా తక్కువే తింటాము. ఇక్కడ వచ్చేసి నా మొహాన చెమట చూడండి కారిపోతుంది. ఇంట్లో వేడి ఎక్కువ, ఒక పక్క రెడ్డిని ఈడ కూర్చొని వంట చేస్తూనే వాడిని అరుస్తూ అంటాను అనమాట. రా రెడ్డి, మధ్యలో పెట్టేటి మధ్యలో పెట్టినానా, పీ కిందికి పెట్టినానా, ఎల్ పైకి పెట్టినానా, జీ కిందికి పెట్టినానా, మిడిల్లోటి మిడిల్ రాయినానా, పైటి పైకి రాయినానా, క్యాపిటల్ పైకి రాయినానా, ఇలా నాన్ స్టాప్గా అరుస్తూనే ఉంటాను అనమాట మా రెడ్డిని. రాచనమ్మా, ఓకేమ్మా ఓకేమ్మా అంటాడు బయట మా వాడు. మళ్ళీ మధ్యలో వానికాడివే చూసుకుంటూ వంట చేసుకుంటూ ఇలా అయితే వంట చేసేసినాను. ఇంకా రెడ్డి దగ్గరికి పోయి వానికి తినిపించుకుంటూ వాడిని చూసుకుంటాను అనమాట. వాడు నేను ఈ కొద్దిసేపు వంట చేశాను. పాపం 4 బుక్స్ రాసినాడు, హిందీ రాసినాడు, తెలుగు రాసినాడు, ఈవీఎస్ రాసినాడు, నంబర్స్ రాసినాడు, లాస్ట్లో టేబుల్స్ రాస్తున్నాడు అనమాట. ఈరోజు 4 బుక్సే, డైలీ మామూలుగా 6 బుక్స్ ఉంటాయి మా రెడ్డికి. 1 బుక్ అయితే స్కూల్లోనే రాసేసుకొని వచ్చినాడు అనమాట. ఇంకా ఇవన్నీ ఇంకా బోకులు అన్నీ సింక్లో వేస్తున్నాను అనమాట. చెప్పాను కదండి నాకు పని బాధ్యత ఎక్కువ అయిపోయింది అనమాట. వీడియో అంతా చూసినారు కదా, ఖచ్చితంగా మీకు అనిపించింది కదా ఎంత చాలా ఓపిక ఉండాలండి పిల్లలతో ఇంట్లో పని అంతా మెయింటైన్ చేసుకోవాలంటే చాలా ఓపిక ఉండాలన్నమాట. ఒక్కోసారి కోపం వస్తుంది కానీ తప్పదు కదా, నా పిల్లోళ్ళు, నా పని, నా బాధ్యత ఇదంతా అనుకొని ఓపికగా చేసుకుంటాను. చిన్నప్పుడు ఏమనుకుంటాం, కొంచెం పిల్లోళ్ళు పెద్దోళ్ళు అయితే బాధ్యత కొంచెం పని తగ్గుతుందిలే అనుకుంటాం. అదేం లేదండి, ఏ వయసుకు ఆ పని ఉండే ఉంటుంది అనమాట. కొంచెం పెద్దోళ్ళు అయ్యే కొద్దీ వాళ్ళ చదువులు ఇవన్నీ వస్తాయి కదా, ఇంకా ఎప్పటికీ పని అయితే ఇంకా పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదనమాట. ఇదే అండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబా.